హాయ్ అండి, welcome back to N R Collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో
చాలా చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ, అక్కడ అక్కడ అంతా పెట్టిపించామండి వీడియో చేద్దామని. ఒకసారి చూడండి, శారీ మొత్తం ఇట్లా వీవింగ్ తోని ఫ్లవర్స్ వచ్చినాయండి, చాలా బాగుంది.
వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడడానికి మాత్రము three thousand three thousand five hundred అని మాట్లాడుకుంటున్నారండి. ఒక్కసారి చూడండి, శారీ వచ్చేసి ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చింది. కాకపోతే ఇందులో కొంచెం silver and gold zari weaving ఎక్కువ వచ్చింది. టోటల్ ఆల్ ఓవర్ వచ్చిందండి ఇందులో కూడా.
సో ఈ శారీ చూడండి, గ్రీన్ కలర్ అండ్ నేను వేసుకున్న బ్లౌజ్ కూడా సెట్ అయిపోయింది. ఇందులో సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి, బట్ కాంట్రాస్ట్లో కూడా సెట్ అయిపోయింది. అంటే మీ దగ్గర ఉన్న మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా అట్లా సెట్ చేసుకోవచ్చండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి వర్క్తోని, అండ్ బార్డర్ కూడా వచ్చింది చూడండి చిన్నగా మంచిగా.
అండ్ ఒక్కసారి చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ కాబట్టి ఎప్పుడైనా బాగానే ఉంటుంది అండి. ఆరెంజ్ కలర్ కలర్స్ అంటే థిక్ కలర్ ఉంటుంది కాబట్టి అంత బాగుంటుంది. మెరూన్ కలర్ కింద చూస్తున్నట్టయితే బ్లౌజ్ కనిపిస్తున్నట్టయితే ప్లేన్ వచ్చిందండి.
అండ్ ఇది వచ్చేసి స్కై బ్లూ అండి, చాలా బాగుంది కలర్ అయితే.
సో ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
అట్లనే మోర్ అప్డేట్స్ కోసం అయితే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you.